Icon star Allu Arjun కూడా హాలీవుడ్ రేంజ్ కు తగ్గేదేలే అంటున్నారు. పుష్ప టూ తర్వాత బన్నీ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. పుష్పరాజ్ స్వాగ్ దేశాన్ని ఓ ఊపు ఊపేసింది. అందుకే ఈసారి ఆడియన్స్ కు అంతకు మించిన Entertainment ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడు అర్జున్. Allu Arjun Atlee కాంబినేషన్ లో పట్టాలెక్కిన ప్రాజెక్ట్ హాలీవుడ్ సూపర్ హీరోల్ని ఢీకొట్టేలా ఉండబోతుందనే విషయం ప్రేక్షకుల్ని ఓ రేంజ్ లో ఊరిస్తోంది. పుష్ప రైజింగ్, పుష్ప రూలింగ్ ఈ రెండు సినిమాలతో పాన్ ఇండియా లెవెల్లో Allu Arjun క్రేజ్ విపరీతంగా పెరిగింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దాన్ని అలాగే కంటిన్యూ చేసేందుకు ఇప్పుడు బన్నీ సరికొత్తగా ప్రయోగాలు చేస్తున్నాడు. ఈసారి సైన్స్ ఫిక్షన్ మూవీతో ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. Hollywood range graphics, Hollywood range action sequence తో అదరగొట్టబోతున్నట్లు తెలుస్తోంది. బడ్జెట్ విషయంలోనూ Allu Arjun Atlee మూవీ హాలీవుడ్ సినిమాలకు ఏమాత్రం తగ్గడం లేదు. దాదాపు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారని అంచనా. సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు విఎఫ్ఎక్స్ కోసమే ఖర్చు చేస్తున్నారట. ప్రొడక్షన్ కోసం మరో రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారని సమాచారం. Allu Arjun రెమ్యూనరేషన్ నూట డెబ్బై ఐదు కోట్లని Atlee కి వంద కోట్లు ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. బన్నీ అంటే నేషనల్ అనుకున్నారా, ఇంటర్నేషనల్ అనే స్థాయిలో ఉండబోతోందంట అప్కమింగ్ మూవీ. ముఖ్యంగా సినిమాలో హాలీవుడ్ రేంజ్ విజువల్స్ కోసం అవతార్, ఐరన్ మ్యాన్ లాంటి మూవీస్కి పనిచేసిన టెక్నీషియన్లు పనిచేస్తున్నారట. సైన్స్ ఫిక్షన్ స్టోరీ కావడంతో విఎఫ్ఎక్స్ వర్క్ అదిరిపోయేలా ప్లాన్ చేస్తున్నారట. పైగా Allu Arjun డ్యూయల్ రోల్ అనే రూమర్ కూడా వినిపిస్తోంది. ఇప్పటికే ఏప్రిల్ ఎనిమిదిన రిలీజ్ అయిన టీజర్ మంచి హైప్ క్రియేట్ చేసింది. పుష్ప మూవీతో దేశమంతా Allu Arjun పేరు మారుమోగింది. ఇక ఇప్పుడు హాలీవుడ్లో మారుమోగుతుంది అనుకుంటున్నారట ఫ్యాన్స్. ఇక అదే కనుక జరిగితే తెలుగు ఇండస్ట్రీ వేరే లెవెల్లో ఉంటుందంటున్నారు అభిమానులు.